Hare Krishna. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా పవిత్రమైన Tulasi Devi ప్రణామ మంత్రం నేర్చుకుందాం.
Tulasi Devi ఎవరు? ఆమె శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైన భక్తురాలు. తులసి ఆకులు లేకుండా కృష్ణునికి నైవేద్యం పూర్తి కాదు. తులసి ప్రణామ మంత్రం. వృందాయై తులసీదేవ్యై ప్రియాయై కేశవస్య చ విష్ణుభక్తిప్రదే దేవి సత్యవత్యై నమో నమః.
మంత్రం అర్థం: వృందాయై అంటే వృందావనంలో నివసించే అమ్మవారికి నమస్కారం. తులసీదేవ్యై అంటే తులసిదేవికి నమస్కారం.
కేశవస్య ప్రియాయై అంటే శ్రీకృష్ణుడికి అత్యంత ప్రియమైన వారికి నమస్కారం.
విష్ణు భక్తి ప్రదే దేవి అంటే భక్తిని ప్రసాదించే దేవికి నమస్కారం.
సత్యవత్యై నమో నమః అంటే మళ్ళీ మళ్ళీ నమస్కారం. ప్రతిరోజు ఈ మంత్రం చెప్పండి, మీ హృదయం పవిత్రంగా మారుతుంది.
హరే కృష్ణ.